హాయ్, హలో, నమస్తే. నేను మీ Ramesh. Welcome to Ram Ramesh education news channel. So ఈరోజు వచ్చేసింది మనం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీకి సంబంధించి చిన్న లేటెస్ట్ అప్డేట్ అయితే ఉందండి. సో దాని గురించి మనం ఈరోజు తెలుసుకుందాము. సో ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ అడ్మిషన్ల గడువు పెంపు అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ 2025-26 విద్యా సంవత్సరంలో UG, పీజీ, డిప్లొమా కోర్సులు చేరేందుకు అడ్మిషన్ల గడువును ఈ నెల 12వ తేదీ వరకు యూనివర్సిటీ పొడిగించినట్లు varsity Nalgonda regional coordination centre coordinator doctor Bojja Anil Kumar గారు తెలపడం జరిగిందండి. నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీకి సంబంధించి 2025-26 విద్యా సంవత్సరంలో UG, పీజీ, డిప్లొమా కోర్సుల్లో చేరేందుకు అడ్మిషన్ల గడువు ఈ నెల 12వ తేదీ వరకు కూడా పెంచడం అయితే జరిగిందండి. ఎవరైనా ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఉంటే సో మీరందరూ తప్పకుండా వర్సిటీలో జాయిన్ అవ్వండి. అండ్ అలాగే ఇక్కడ చూడండి, నల్గొండ రీజనల్ కోఆర్డినేషన్ సెంటర్లో కోఆర్డినేటర్ డాక్టర్ బొజ్జల అనిల్ కుమార్ సోమవారం తెలిపారు. అదేవిధంగా UG, పీజీ ద్వితీయ విద్యార్థులు సైతం ట్యూషన్ ఫీజు ఇదే గడువులోగా అంటే ఈ నెల 12వ తేదీలోగా చెల్లించేదానికి కూడా అవకాశం అయితే కల్పించడం జరిగింది. ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా విద్యార్థులందరూ సద్వినియోగం చేసుకొని ఆన్లైన్ దరఖాస్తులు పూర్తి ఫీజులు చెల్లించాలని పూర్తి విద్యార్థులకు www.braou.ac.in లేదా నల్గొండ పట్టణంలోనే ఎన్జీ కళాశాల ప్రాంగణంలో గల రీజనల్ కోఆర్డినేషన్ సెంటర్లో కానీ ఇక్కడ నంబర్లు కూడా ఇవ్వడం జరిగిందండి. 9533101295 and 7989339180 phone number సంప్రదించవచ్చు అని కూడా మనకైతే వాళ్ళు తెలపడం అయితే జరిగిందండి. సో మనం అలాగే యూనివర్సిటీ పోర్టల్లోకి వెళ్ళి చూద్దామండి. ఎస్, ఇప్పుడు మనము యూనివర్సిటీ పోర్టల్లో ఉన్నామండి. ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి యూనివర్సిటీ పోర్టల్లో ఏమొచ్చిందంటే యూజీసీ న్యూఢిల్లీ ద్వారా గుర్తింపు పొందిన ఎన్ఏఏసి ద్వారా ఏ గ్రేడ్తో గుర్తింపు పొందినది professor G Ram Reddy Mar road number 46 Jubilee Hills సంబంధించి అడ్రస్ అండి ఇది మంది. ఇక్కడ చూసుకోవచ్చు, విద్యా సంవత్సరం 2025-26కు under graduation BA, BCom, BSc, post graduation MA, MCom, MSc, MBA, BLISc, MLISc, diploma మరియు సర్టిఫికేట్ ప్రోగ్రాంలో ప్రవేశాలకు ఆన్లైన్లో దరఖాస్తులు కోరబడుతున్నవి. ఇక్కడ చూడవచ్చు, BA, BCom, BSc, CBCS అనమాట. సో ఇంగ్లీష్, తెలుగు, ఉర్దూ మీడియంలో ఉంటుంది. సో దానికి అర్హత చూసుకున్నట్లయితే ఇంటర్మీడియట్ లేదా దానికి సమానమైన అర్హత, National Institute of Open Schooling NIOS లేదా Telangana open school society TOSS కానీ APOSS కూడా ఎలిజిబుల్ అండి. నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఇక్కడ చూసుకోవచ్చు మనకి వ్యవధి అని చెప్పేసి ఇవ్వడం జరిగింది కదా, ఈ కోర్స్ అనేది ఎన్ని రోజులు ఉంటుందనే దాని గురించి. MA economics, history, political science, public administration and sociology, English medium, journalism, mass communication English medium. Next ఇక్కడ చూసుకుని తెలుగు, హిందీ, ఉర్దూ 4 సెమిస్టర్లు ఉంటాయండి, 2 సంవత్సరాలు. MCom master of commerce English medium 4 సెమిస్టర్లు ఉంటుందండి. సో ఇది కానీ 2 సంవత్సరాలు. ఎంఎస్సి మ్యాథమెటిక్స్ 4 సెమిస్టర్లు అంటే 2 సంవత్సరాలు. MBA master of business administration, hospital and health care management English medium 4 semesters అంటే ఇది కానీ 2 సంవత్సరాలు ఉంటుందండి. సో ఎంఎల్ఐఎస్సి ఇంగ్లీష్ మీడియం 1 సంవత్సరం ఉంటుంది. నెక్స్ట్ 2 సంవత్సరాలు అంటే ఒక సంవత్సరం, 2 సెమిస్టర్లు అంటే 1 సంవత్సరం అండి. 4 సెమిస్టర్లు అంటే 2 సంవత్సరాలు. ఇక్కడ చూసుకోవచ్చు మనకి BLISc English medium, Telugu medium 1 సంవత్సరం 2 సెమిస్టర్లు, డిప్లొమా మరియు సర్టిఫికేట్ ప్రోగ్రాంలు. So nowadays it is most important అండి బిఎల్ఐఎస్సి. సో ఎవరైనా చేసుకున్నారంటే మంచి గ్రోత్ ఉండేది ఇది. Doctor BR Ambedkar retailers association skill council of India సహకారంతో నైపుణ్యాలు పెంపొందించడానికి విద్యా విషయాలతో పాటు స్కాలర్షిప్ ఆధారిత విద్యను అందిస్తుంది. Doctor BR Ambedkar open university, we hub, we enable entrepreneur mind set and ఉపాధి నైపుణ్యాలు నెలకొల్పడం ద్వారా మహిళా అభ్యాసకులను శక్తివంతులను చేయడానికి సహకార కార్యక్రమాలు. సో గ్రాడ్యుయేట్ కాని పోలీస్ సిబ్బందిని గ్రాడ్యుయేట్లుగా మార్చడానికి భారత్ తెలంగాణ రాష్ట్ర police graduation programme. So Samata support స్కీమ్లో భాగంగా ఆదివాసీలు, ట్రాన్స్జెండర్లు మరియు దివ్యాంగులు బారో ఉచిత విద్య లాటరీ ఎంట్రీ పాలసీ కింద ఇంజనీరింగ్ మరియు ఇతర డిగ్రీలకు డ్రాప్అవుట్లకు ప్రవేశాలు, నిపుణ పథకం కింద నైపుణ్య ఆధారిత కార్యక్రమాలను అభ్యసించడానికి మహిళా అభ్యాసకులకు స్కాలర్షిప్ మద్దతు అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. సో వివరాల కోసం మనం పోర్టల్లోకి వెళ్ళాల్సి ఉంటుందండి. ఇది దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్. ఇంకా మనకి చాలామంది అడుగుతున్న క్వశ్చన్ ఏంటంటే, సార్ ఇది ఫీ స్ట్రక్చర్ ఏంటి అని చాలామంది అడుగుతున్నారు నాకు. So first year, second year and third year 3 సంవత్సరాలది కలిపి. సో దానికోసం నేను మీకు ఒక వీడియో చేస్తానండి. బట్ ఈ వీడియోలో నేను మీకు ఏదైతే ఈ ఎగ్జామ్స్ ఉన్నాయి, డేట్స్ ఉన్నాయి, దాని గురించి మాత్రం ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చూసుకోవచ్చు ఇక్కడ MBA HHCM entrance test results ఆగస్టులో అనేది రావడం జరిగిందండి, ఆగస్టుకు సంబంధించింది. సో ఇక్కడ మనం క్వాలిఫైడ్, not qualified లిస్టులు అయితే చూసుకోవచ్చు. ఇక్కడ క్లిక్ చేసినామంటే డైరెక్ట్గా మనకి క్వాలిఫైడ్, not qualified list వచ్చేసిందండి. సో ఇదన్నమాట. ఇక్కడ చూసుకోవచ్చు, హాల్ టికెట్ నెంబర్లు కూడా ఇవ్వడం జరిగింది, not qualified అంటే వీళ్ళు. సో క్వాలిఫైడ్ లిస్ట్ చూసుకుంటే ఆల్మోస్ట్ అంతా క్వాలిఫై అయిపోయింటారండి. చూడొచ్చు, 15 పేపర్లు ఉన్నాయి మొత్తంగా. దాదాపు 400 మంది రాసినట్టున్నారు, ఇంకా ఎక్కువే ఉన్నట్టున్నారు.
ఎస్, 649 మంది రాశారు. సో అందరూ క్వాలిఫై అయ్యారండి. మనం కూడా రాసి మనం కూడా క్వాలిఫై అవ్వచ్చండి అనమాట. నెక్స్ట్ చూసుకున్నట్టయితే మనకి online admission registration UG BA BCom BSc PG MA MCom MSc last date extended up to 12/9/2025. Already we are explain that. So ఎవరికైనా డౌట్ ఉంటే మళ్ళీ కూడా నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి రిజిస్ట్రేషన్ ఫర్ కౌన్సిలర్ అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. Examination registration MBA hospital care management HHCM and third semester September, last date is 6/9/2025 అండి. సో ఇది దగ్గరలో ఉంది. ఎవరైనా ఎగ్జామ్ ఫీజు కట్టిన వాళ్ళు ఉంటే ఇంకో 3 రోజులు ఉంది. సో ఈ రోజు నుంచి 3 రోజులు ఉంది, అప్లై చేసేయండి తొందరగా. ఫస్ట్ అప్లై చేయండి. Update examination if already applied ఇక్కడ చూసుకోవచ్చు మీరు. ఫస్ట్ మనం ఫీజు కట్టాలంటే ఇక్కడికి వెళ్ళాల్సి ఉంటుంది. Notification for MBA HHCM first year first semester and second year third semester examination September 2025 అని చెప్పి ఇవ్వడం జరిగింది. ఫస్ట్ మనం ఏం చేయాలంటే దీనికి అప్లై చేయాల్సి ఉంటుంది. సో ఇక్కడికి వెళ్ళి మనం క్లిక్ చేసి అప్లై చేయాల్సింది. ఇంపార్టెంట్ ఇన్స్ట్రక్షన్ చూసుకోవాలి. Students need to select the apply requirement papers PG first and second year, MBA first second third semester third years, BLISc MLISc in single application form including the practical papers of BLISc and viva voce for MBA third year. Number of separate applications from the accepted for individual years. Do not depend on others for examination registrations. If you are taking help from others, TSAP online centers, friends, relatives, internet centers for exam registration. Verify your exam application from carefully. Verify the following points carefully your application before payment of exam fee. Verify the papers applied correct or not. Apply all pending or failed papers and verify the all the applied subject and papers on exam application printouts are correct. So ప్రతిదీ నేను ఇంగ్లీష్లో చదువుకొని పోతున్నాను, మీకు అర్థమవుతుందని భావిస్తున్నాను. అర్థం కాలేదంటే మళ్ళీ నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, తెలుగులో కూడా చెప్పేస్తాను ఇప్పుడే. సో మీరు వచ్చేసిందే ఫస్ట్ మీరు వెరిఫై చేసుకోవాలండి. అంటే మీరు మీ డీటెయిల్స్ కరెక్ట్గా ఉన్నాయా లేదా, దాంతో వచ్చేసింది ఎన్ని పాస్ అయ్యారు ఎన్ని ఫెయిల్ అయ్యారు అనే దాని గురించి మీరు తెలుసుకోవాల్సి ఉంటుంది. ఆ ప్రింట్అవుట్లు అంతా కరెక్ట్గా ఉన్నాయా లేదా చెక్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చేసింది exam centre, study centre, medium ఇవన్నీ కూడా చెక్ చేసుకోవాలి ముందే అనమాట. నెక్స్ట్ వచ్చేసింది అమౌంట్ అనేది ఎక్కడ కట్టాల్సి ఉంటుందంటే ఏపీటీఎస్ ఆన్లైన్ సెంటర్స్లో కట్టాల్సి ఉంటుంది, లేదా డెబిట్ క్రెడిట్ కార్డ్తో మనము యూనివర్సిటీ పోర్టల్లో కట్టాల్సి ఉంటుంది అనమాట. నెక్స్ట్ ఇక్కడ ఈ ఎగ్జామ్ రిజిస్ట్రేషన్ అనేది మోడిఫికేషన్ చేసుకోవడానికి అంటే మార్పులు చేసుకోవడానికి అవకాశం లేదండి. సో మీరు ఒకసారి కట్టేశారంటే ఇంకా అది అయిపోయింది, మళ్ళీ కట్టాల్సిందే. సో నెక్స్ట్ ఇక్కడ steps to modify the change exam application form before exam fee payment. So ఇప్పుడు మీరు అప్లై చేసేటప్పుడు ఏమైనా ప్రాబ్లం ఉంటే మళ్ళీ అక్కడికి వెళ్ళి మీరు చేంజ్ చేసుకోవచ్చు. Go to update examination application form details if already applied. So మీరు ఇప్పుడు అప్లై చేసిన వెంటనే ఏమైనా ప్రాబ్లం ఉంటే అప్డేట్లోకి వెళ్ళి అక్కడ చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. సో అప్పుడు చెక్ చేసినప్పుడు ఎర్రర్స్ కనపడితే మనం అక్కడే రెక్టిఫై చేయాల్సి ఉంటుందండి. ఇదనమాట. సో ఇప్పటికే 9 మినిట్స్ అయిపోయింది, దగ్గర దగ్గర 10 మినిట్స్ అయిపోయింది. ఇది ఒకటి ఎక్స్ప్లెయిన్ చేసి నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కంటిన్యూ చేస్తాను అండి ఇది. లేదంటే ఈ వీడియో మొత్తం ఇంకొక వీడియోలో చేయడానికి ట్రై చేస్తాను. So okay, entrance application number 9 10 digits ఉంటుంది, 9 digits. So and mobile number 10 digits. Reapply all reapply all papers, verify papers first, second, third years including practicals are applied or not. Finally go for examination payment nearest APTS online centers, pay through credit debit cards. Still you are facing problem, contact exam help number అనమాట. సో ఇక్కడ నంబర్స్ ఇవ్వడం జరిగింది. ఈ నెంబర్స్కైనా కాల్ చేసి మనము కనుక్కోవచ్చు. Physically challenged candidate should contact exam help line after exam registration for fee exemption చెప్పేసి అని చెప్పడం జరిగిందనమాట. సో ఇది నెక్స్ట్ వీడియోలో నేను మీకు ఇంకా క్లారిటీగా ఇది ఎలా పే చేయాలి, ఏంటి ప్రాసెస్ అనే దాని గురించి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Thank you so much. Please like, share and do subscribe our YouTube channel. Jai Hind.